ఇదిగోండి, Aritikaya Chips కోసం నేను తీసుకున్న అరటికాయలు 2. ఇంకా దీంట్లోకి ఉల్లిపాయలు, టమాటా ఏం అక్కర్లేదండి. వీటిని తొక్క చెక్కేసి రౌండ్గా చిప్స్ లాగా నేను కట్ చేసుకుంటాను. ఇదిగోండి, ఈ విధంగా చక్రాల్లాగా కోసుకోవాలి మనం. వీటిని ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకుంటాను నేను. వీటి మీద ఇప్పుడు వాటికి సరిపడా సాల్ట్ వేస్తాను అనమాట. చూడండి, ఇదిగో ఒక పావు స్పూన్ సరిపోద్ది వాటి అన్నిటికీ. తర్వాత కారం కూడా వేస్తాను. ఇదిగోండి, కారం కూడా ఒక అర స్పూన్ సరిపోతుంది వీటన్నిటికీ. అయితే వీటిని మనము ఇలాగా ప్రతి ముక్కకి అంటేలాగా అప్లై చేసేయాలండి. ఉప్పు కారం వీటికి అంటేలాగా ఆ తడి మీదే అంటుకుపోతుంది. ఎందుకంటే మనం అరటికాయలు చెక్కిన తర్వాత కడిగేసే కోస్తాం కదా. ఇదిగోండి, ప్రతి ముక్కకి ఇలాగ ఉప్పు కారం పట్టేలాగా మనం కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసి ఒక బౌల్లో వేసేసుకుని ఒక 10 నిమిషాలు అలా ఉంచేద్దామండి. ఉప్పు కారము ఆ ముక్కలన్నిటికీ పడుతుంది. నేను ఇంకా తడేమి చేయలేదు, ఎందుకంటే అరటికాయలు కడిగినప్పుడు తడి ఉంటుంది కదా, ఆ తడి మీదే ఉప్పు కారం వేసి కలిపేస్తే అంటుకుపోయాయి అనమాట. ఇంకా వాటర్ ఏమి వేయక్కర్లేదు. ఇలా కలిపేసుకుని ఒక 10 నిమిషాలు అలా ఉంచేసి మనం తర్వాత ఫ్రై చేద్దామండి దీన్ని. ఈ లోపల దానికి ఉప్పు కారం పడుతుంది అనమాట. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలు ఫ్రై చేద్దామండి. చిప్స్ కోసం మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఉప్పు కారం అన్నీని. ఇదిగో నేను అట్ల రేకు పొయ్యి మీద పెట్టానండి. మనం డీప్ ఫ్రై చేయట్లేదు, షాలో ఫ్రై చేస్తున్నాము కాబట్టి నేను ఇది పెట్టాను, అట్ల రేకు పెట్టాను షాలో ఫ్రై కోసం. ఆయిల్ వేసి ఇదంతా ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యింది, పెనం హీట్ అయ్యింది. నేను ఇప్పుడు ఈ ముక్కలు ఇలాగ దీని మీద పేర్చేయడమేనండి. ఇలాగా మనం చుట్టూ పేర్చేసుకోవడమేనండి. ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ పెట్టేసాం కాబట్టి ఇవి ఇలా ఏగిపోతే కరకరలాడతాయి అన్నమాట. బాగుంటుందండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోకుండా మనం ఈ మెథడ్ ఉపయోగిస్తే పప్పుచారులోకి నంజుకోవడానికి, సాంబార్లో నంజుకోవడానికి, చారులో నంజుకోవడానికి అన్నిటికీ బాగుంటుందండి. ఈ విధంగా మనం పెనమంతా పేర్చేసి అవసరం అనుకుంటే మళ్ళీ ఒక డ్రాపు ఆయిల్ వేయాలండి. ఇప్పుడు కాదు, తిరగేసిన తర్వాత. ఇప్పుడు ఆల్రెడీ మనం వేసాము. ఇలాగ మళ్ళీ తిరగేసిన తర్వాత ఒక్కో డ్రాప్ ఇలాగా ఆయిల్ వేసేస్తే మళ్ళీ తిరగేసాక అప్పుడు రెండు వైపులా కాలిపోతాయండి. ఇది ఇలా సిమ్లోనే ఉంచాలి, హైలో పెట్టకూడదు, మాడిపోతుంది. ఇది కొంచెం ఒక 5 మినిట్స్ అలా పడుతుంది, అప్పుడు తిరగేద్దామండి. కాలేమో చూద్దామండి.
ఇలా తిరిగేసేయడమే వీటిని. ప్రతి ముక్క ఇలాగా తిరగేయాలన్నమాట. ఇదిగో చూసారా, మధ్యలో కాలాయి, చివరి ఇంకా కాలలేదు. ఇదిగోండి మధ్యలో కాలాయి అన్నమాట. అంటే పలచగా కట్ అయిన ముక్క బాగా వేగింది, మిగిలినవి టైం తీసుకుంటాయి. ఇదిగోండి ఈ విధంగా ప్రతి ముక్క మనం తిరగేయడమే. ఆ విధంగా తిరిగేసి మళ్ళీ కాలనివ్వాలండి మనం. ఇదిగోండి ఈ విధంగా ప్రతిదీ మనం మళ్ళీ తిరగేసి మళ్ళీ ఒక డ్రాపు ఆయిల్ వేసేయడం, ఒక చుక్క అలా మధ్యలో, అంతే అండి. అలా సిమ్లో మళ్ళీ కాలనివ్వాలి ఇటువైపు కూడాను. ఇదిగోండి ఈ విధంగా కాలితే చాలు అనమాట. ఈ కలర్ వస్తే మనకి కాలిపోయినట్టే. ఇప్పుడు మనం వీటిని తీసేసుకోవడమే. ఇదిగోండి ఈ విధంగా మనం వీటన్నిటిని తీసేసుకోవడమే. ఓకేనా? ఇదిగోండి ఇవి ఎగిపోయాయి, తీసేసాను. మళ్ళీ మిగతాయి కూడా మనము ఈ విధంగా పేర్చుకుందాం ఇక్కడ. అలాగే ఈ విధంగా ఎన్నుంటే అన్నీ మనము ఈ విధంగా కాల్చుకోవాలన్నమాట. మళ్ళీ ఇలా చుట్టూ పెనం మీద మనం పేర్చేయడమే. ఇలా పేర్చేసి మళ్ళీ ఆయిల్ వేసేయడమేనండి. ఎన్నుంటే అన్నీ ఇదే విధంగా మనం పేర్చేసుకోవడమే. ఇదిగోండి ఈ విధంగా పేర్చేసిన తర్వాత మనం మళ్ళీ చుట్టూ అప్లై ఆయిల్ ఒక డ్రాప్ అలా. మళ్ళీ ఇవి కూడా కాలిన తర్వాత టర్న్ చేయడము, ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేయడము. ఓకే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేయలేదు కదా, ఓన్లీ షాలో ఫ్రై చేసాము, పెనం మీద కాల్చుకున్నాము. ఇవి కూడా బాగుంటాయి, కరకరలాడతాయి. ఒకసారి చేసి తిని చూడండి, నాకు కామెంట్ పెట్టండి. Thank you.